తెలంగాణ ఆర్టీసీ కండక్టర్లు ఎదుర్కొంటున్న సమస్యలపై ఒక కండక్టర్ ఆవేదన వ్యక్తం చేస్తూ తీసిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ప్రయాణికుల రద్దీ, అధిక పనిభారం వల్ల తాము పడుతున్న కష్టాలను ఆ వీడియోలో వివరించారు. ఎందుకు మా ఉద్యోగాలతో, మా ఊపిరితో, మా కుటుంబాలతో ఆడుకుంటున్నారు అని ఆ కండక్టర్ ప్రశ్నించారు. ఒక బస్సులో 150 నుంచి 170 మంది ప్రయాణికులు ఎక్కుతున్నారని, దీనివల్ల కండక్టర్తో దురుసుగా మాట్లాడుతున్నారని ఆయన వాపోయారు. తాము ప్రభుత్వం ఇస్తున్న జీతాల కంటే ఎక్కువ కష్టపడుతున్నామని, కానీ అందుకు తగిన గౌరవం లభించడం లేదని ఆయన ఆరోపించారు. బస్సులో అధిక రద్దీ వల్ల టికెట్లు ఇవ్వడం, ప్రయాణికులను నియంత్రించడం చాలా కష్టంగా మారిందని, దీంతో తమ ఆరోగ్యం, కుటుంబాలు కూడా ప్రభావితమవుతున్నాయని ఆయన పేర్కొన్నారు. ఈ వీడియో ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలను మరోసారి వెలుగులోకి తెచ్చింది.
అందరికీ కూడా మా మనవి, మీకు వీడియో పెడుతున్నాను చూడండి. రోడ్డు మీద ఇలా ఎక్కుతున్నారు, బస్సుకు వచ్చి 150 మంది 170 మంది ఎక్కుతుంటుంటే కండక్టర్లతో రెక్లెస్గా మాట్లాడడం, డోర్లో నుంచి పైకి ఎక్కమంటే ఎక్కనండం. ఎందుకంటే మా ఉద్యోగాలతో, మా ఊపిరితో, మా కుటుంబాలతో ఇలా ఆడుకుంటున్నారు. అధికారులు ఎవరికీ కూడా మేము చేసే సేవల పట్ల మీకు జాలి దయ లేదా? రోడ్డు మీద పాకివాడి కన్నా హీనంగా తయారైన మా ఉద్యోగాలు. మా ఊపిరి ఆర్టీసీ బస్సులోనే పోయేలాగుంది ఈ జనాలతో. బస్సుల్లో కొట్టుకోవడం, కండక్టర్ మీద తిరగబడడం, గొర్రెలాగా అరుతున్నా పైకి ఎక్కకపోవడం ఏంటండి మాకు? మీరిచ్చే జీతాల కన్నా మేము ఎక్కువే కష్టపడుతున్నాం.